నెల్లూరు నగరంలోని MG మాల్ నందు ఈరోజు సాయంత్రం మదీనా వాచ్ కంపెనీ అరవై సంవత్సరాలు పూర్తి చేస్తున్న శుభతరుణంలో కేక్ కట్ చేసి సంబరాలను నిర్వహించారు. అదే క్రమంలో మసటియా బ్రాండెడ్ వాచెస్ను లాంచ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి వాచి కొనుగోలుపై అరవై శాతం వరకు డిస్కౌంట్, వార్షికోత్సవ సందర్భంగా మూడు రోజుల వరకు ఈ ఆఫర్ ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మసటియా వాచెస్ ఇండియా హెడ్ సదాస్, టైటాన్ కంపెనీ నుండి పవన్, ట్రైలర్ క్వీన్ స్టేట్స్ హెడ్ చంద్రశేఖర్, షేక్ ఉస్మాన్, షోహెబ్, మదీనా వాచ్ కంపెనీ బ్రాంచెస్ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయటం జరిగింది.
అందరికీ, విచ్చేసిన అందరికీ thanks అండి. మీడియా వాళ్ళకి కూడా కానీ, మన కస్టమర్స్ కూడా కానీ, వచ్చిన అందరికీ thank you. ఈరోజు మనం మాల్లో ఈవెంట్ సిక్స్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఆ సందర్భంగా ఈవెంట్ పెట్టడం జరిగింది. ఆ, అదే సందర్భంలో మనం ఒక త్రీ బ్రాండ్స్ అనేవి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లాంచ్ చేసాం: మసరటి, ఇన్విటికా, డానియల్ క్లైన్. ఇన్విటికా అనేది ఇండియాలో ఫస్ట్ మనం నెల్లూరులో లాంచ్ చేయడం జరిగింది. ఇది చాలా మనకు ప్రౌడ్. ఇది ఇండియాలో ఫస్ట్ అనేది. ఇప్పుడు దాకా వరల్డ్ వైడ్ ఉంది, అదొకే. ఇండియాలో అనేది ఫస్ట్ నెల్లూరు నుంచి స్టార్ట్ అవడం అనేది చాలా గ్రేట్ అండి. మనం చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి. ఇంకా మసరటి వాచెస్ అదే సౌత్ ఇండియాలో అయితే మనమే ఫస్ట్ వచ్చాం లాంచ్ చేయడంలో. దీనికి డిస్ట్రిబ్యూషన్ ఇచ్చిన సజాద్ సార్కి నేను thanks కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు ఇప్పుడు దాకా మాకు సిక్స్టీ ఇయర్స్ వరకు ఎటైతే సపోర్ట్ గా ఇచ్చారో, అదే విధంగా ఇంకా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. దీని ఒక సేల్సే కాదు, ఒక సర్వీస్ కూడా. ఇదే వాచ్ అని కాదు, మేము పెట్టిన ప్రతి బ్రాండ్ కి మీరు ఎక్కడి నుంచి అయినా సరే, ఒక దుబాయ్ నుంచి అయినా ఎవరైనా మీకు గిఫ్ట్ పంపించారు వాచ్ అనే దానికి సర్వీస్ దిగులు పడబాకండి. Madina Watch can do everything.
First, I would like to thank and congratulate Imtiaz Bhai for sixtieth anniversary, successful delivering in the watches industry. This store started by his father, and he was having very great vision and passion in, in terms of watches. You will find lot of luxury and fashion watches in his Madina stores. Now Madina is expanding in across uh, Andhra region as well as Telangana region also is planning.
ధన్యవాదాలండి. మన మదీనా వాచ్ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆ, మన తాతయ్య స్వర్గీయులైన ఇస్మాయిల్ గారు అతను ఇంత కష్టపడి ఈ ప్లాట్ఫామ్ తీసుకొచ్చారు. దాని తర్వాత మా నాన్నగారు మరింతగా, అంటే అతను ఒక స్టెప్ వేస్తే రెండు స్టెప్లు మన తా- నాన్న- మా నాన్నగారు వేశారు. ఈరోజు ఇంతగా మదీనా వాచ్ ప్రపంచం అంటే ఏపీఏ కాదండి, తెలంగాణలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, మదీనా వాచ్ అని ఎంత బాగా మాట్లాడుకుంటారంటే అది కేవలం మా నాన్నగారి వల్లే. అతని సర్వీసు, అతనికి అంటే వచ్చే కస్టమర్తో రెస్పాన్స్ ఇవ్వడం కావచ్చు, సర్వీస్ ఇవ్వడం కావచ్చు, ప్రతి ఒక్కరిని పిన్ టు పిన్ అతను ఎగ్జామిన్ చేసి డెలివర్ చేస్తారు ఏ ప్రోడక్ట్ అయినా కూడా. అది ఇంకోటి, ఆ నెల్లూరు ప్రజలు సపోర్ట్ వల్ల మనం వైజాగ్ దాకా వెళ్ళగలిగాము. మరింతగా బెంగళూరు అలా మా నాన్నగారు చెప్పినట్టు డ్రీమ్ ఉంది దుబాయ్లో ఒకసారి లాంచ్ చేయాలని. మీరు నెల్లూరు ప్రజల వల్లే ఇది కేవలం సాధ్యమైంది. చాలా ప్ర- నెల్లూరు ప్రజలకి ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇలానే మీ సపోర్ట్ మరింతగా ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. చాలా ధన్యవాదాలండి. ఇక్కడ.
ఈరోజు మా మదీనా వాచ్ కంపెనీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మా నాన్నగారు పెట్టారు. ఈరోజు సిక్స్టీ ఎయిత్ యానివర్సరీ అనమాట. ఈ శుభ అసలు ఈ అవకాశం దేవుడు ఇచ్చిన దానికి మనం సిక్స్టీ ఎయిత్ యానివర్సరీ చేసుకునేది ఎంత గొప్పగా ఆనందిస్తున్నానంటే, అసలు అనుకోకుండానే ఎంత బాగా టీం సెట్ అయింది. ప్రతి కంపెనీ వాళ్ళు సర్ప్రైజ్ గా నాకు, అదే విధంగా మన మసరాటి ఇండియా హెడ్ సజాద్ గారు రావడం, టై- టైటాన్ కంపెనీ నుంచి టూ స్టేట్స్ హెడ్ మన మోహన్ గారు రావడం, అసలు అదే విధంగా Daniel clean two states head కూడా వచ్చున్నారు. ఆయన ఒకసారి ఆయన కూడా పిలవండి. చంద్రశేఖర్. చంద్రశేఖర్ గారు వచ్చేయండి. అదే విధంగా ఆ, ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళు రావడం, ఆ, ఈ ఈ టైంలో నాకు టైటాన్ కంపెనీ వాళ్ళు ఈ ఫారిన్ ట్రిప్ ఇవ్వడం, ఈ టూ టికెట్స్ వచ్చినాయి అనమాట. అదేవిధంగా బెస్ట్ పెర్ఫార్మర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఆ, ఇది కూడా ఇవ్వడం జరిగింది ఇప్పుడు నాకు టైటాన్ కంపెనీ నుంచి. ఇవన్నీ సాధ్యమైందంటే అదే ఒక దేవుడి కృప. ఆ, నెల్లూరు ప్రజలు, మన ఆంధ్ర వాళ్ళు మన అంత సపోర్ట్ చేసిన దానికి పేరు పేరున ప్రతి కస్టమర్ కి, ప్రతి ఒక్క బంధుమిత్రులకి, మా ఇద్దరు కొడుకులకి, ఆర్ మా స్టాఫ్ టోటల్ మా మదీనా ఫ్యామిలీ ఇలాగా అన్నమాట. మా స్టాఫ్ సపోర్ట్ కూడా చాలా ఉంది దీంట్లో. వీళ్ళందరికీ మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ ఈ విధంగా సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా మన ఈ మధ్య మనం వన్ ఇయర్ బ్యాక్ టైమ్ ల్యాండ్ అని చెప్పేసి వైజాగ్ లో షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. సూపర్ డూపర్ గా సెట్ అయింది. అది మీ అందరి ఆశీర్వాదాలు. ప్రతి ఒక్క కస్టమరు, ప్రతి ఒక్క బంధుమిత్రులు, ఫ్రెండ్స్ కి నేను మనసారా ధన్యవాదాలు, thanks కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఇద్దరు కొడుకులు కూడా ఎంత సపోర్టివ్ గా ఉంటారంటే నాకు, వాళ్ళకి ప్రతి ఒక్క పేరెంట్స్ కి ఎటువంటి పిల్లలు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఒక ఒక ఫాదర్ నోటి నుంచి ఈ మాట రావడం అంటే అది నా అదృష్టం అన్నమాట. అంతే. మా నాన్నకి నేను ఎలాగా ఆయన చెప్పినట్టు నేను నడుస్తున్నాను. అదే విధంగా నా నేను నడిచిన దానికన్నా నాలుగు రెట్టింపులుగా, ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకో ఉన్నారు, నాకు పెద్ద చదువు ఏం లేదు. అయినా కానీ నేను కస్టమర్ సర్వీస్ తో, ఆ, ఆ, అభిమానంతో, ఫ్రెండ్షిప్ తో లాక్కుంటా వచ్చాను. ఇప్పుడు వీళ్ళు చదువుకొని బాగా సిస్టమేటికల్గా ఈ సాఫ్ట్వేర్స్ రంగంలో కానీ మన షో షోరూమ్ లో నడపడానికి, అదే విధంగా మాది గిఫ్ట్ షాప్ గుడ్ థింగ్స్ ఉంది చూడండి, అది సూపర్ గా సక్సెస్ అయింది. అదే విధంగా ఈ ఈ మధ్య మనము good things the another branch open జరిగింది హోమ్ డెకర్ పేరుతో. అది దాంట్లో ఏంటంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఎంత బల్క్ ఆర్డర్ మీద కూడా తీసుకుంటున్నాము. దాని మీద మీ ఒక మ్యారేజ్ ఫంక్షన్ అయింది అనుకోండి, మ్యా- దానికి లోగోస్ వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పేర్లు వేయడం, వాళ్ళ ఫొటోస్ వేయడంలో కూడా మనం చాలా చాలా సక్సెస్ అయ్యాం. ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలంటే ఒక గుడ్ థింగ్స్ అని చెప్పేసి నెల్లూరులో ఒక మంచి పేరు తెచ్చుకున్నాం. అది అందరూ మీ సపోర్టే, నెల్లూరు ప్రజలందరూ సపోర్టు. నేను ఎలా thanks చెప్పుకోవాలో వాళ్ళకి ఎంత దూరం చెప్పినా కానీ తక్కువే. మనం పెట్టడం పెద్ద పని కాదు, మాకు హానర్ చేయడం కూడా అది ప్రతి కస్టమర్ కి పేరు పేరున అందరికీ thanks చెప్పుకుంటున్నానండి. ఈ సిక్స్టీయత్ యానివర్సరీ సక్సెస్ చేయడానికి మన ఎంతమంది నా ఫ్రెండ్స్ మిత్రులు చాలా దూరం మారి నుంచి కూడా వచ్చినారు. వీళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ధన్యవాదాలండి వన్స్ అగైన్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.